జితేందర్ రెడ్డి, అదేవిధంగా నలుగురు సివిల్ కానిస్టేబుళ్ళు, ఒక ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ శరతు, ఒక జర్నలిస్ట్, నమస్తే తెలంగాణ జర్నలిస్టు కుట్రలకు వేధింపులకు బలైన దళిత ముద్దుబిడ్డ ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ గారికి దళిత బహుజన ఫ్రంట్ తరఫున నివాళులు అర్పిస్తా ఉన్నాం. అదేవిధంగా వారి అత్తగారికి, మేనత్త గారికి జోహార్లు, ఆ కుటుంబానికి డిబిఎఫ్ తరఫున సంతాపం తెలియజేస్తా ఉన్నాం. తరతరాలుగా ఈ దేశంలో దళితులను విద్యకు, ఉద్యోగాలకు, ఆస్తి సంపదకు, రాజకీయాలకు దూరం చేసిన ఈ కుల వ్యవస్థ, ఒక అమానవీయమైన కుల వ్యవస్థను బద్దలు కొట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరు భారత రాజ్యాంగాన్ని అందించి మనందరికీ స్వేచ్ఛ, సమానత్వాన్ని, అన్ని రంగాల్లో సమాన అవకాశాలను కల్పించాడు. ఆ భారత రాజ్యాంగం వెలుగులో ఆ భారత రాజ్యాంగం అందించిన ఒక ఉద్యోగం అనే ఒక ప్రాథమిక హక్కును శ్రీరాములు శ్రీనివాస్ గారు తన జ్ఞానంతో ఒక ఎస్ఐగా ఉద్యోగాన్ని సాధించాడు. ఒక ఎస్ఐ కాదు, ఎస్ఐ కాకముందు తాను కానిస్టేబుల్ ఉన్నాడు. ఈ క్రమంలో రైల్వే ఎస్ఐ ఉద్యోగం వచ్చింది, ఇంకా సిఎఫ్ వచ్చి సిఎస్ఎఫ్ వచ్చింది. ఇట్లా నాలుగు ఉద్యోగాలు ఒకేసారి కొట్టిన జ్ఞానవంతుడు శ్రీరాములు శ్రీనివాస్ గారు.
జోహార్ శ్రీరాముల శ్రీనివాసు.
ఇటువంటి జ్ఞానవంతుడు ఉంటే, ఇటువంటి చైతన్యవంతుడు ఉంటే దళితులకు రక్షణ కల్పిస్తాడు, ఎక్కడో దిక్కు దళితుల పక్షపాతిగా ఉంటాడని చెప్పి ఇది జీర్ణించుకోలేని సిఐ జితేందర్ రెడ్డి ఒక్క కుక్కకిచ్చాల్సిన భగత్ సింగ్ అంటాడు, ఈ దేశంలో కుక్కను ఒలిలో కూర్చుని పెట్టుకుంటారు కానీ మనిషిని దగ్గర రాని అని చెప్పి. అటువంటి సిఐ జితేందర్ రెడ్డి అడుగడుగున కుల వివక్షకు, అణిచివేతకు బలి చేశాడు. తోటి కానిస్టేబుల్, ఆయన సబార్డినేట్స్ కానిస్టేబుల్ కూర్చుంటే ఒక ఎస్ఐ, ఒక గజిటెడ్ ర్యాంక్ ఎస్ఐ నిలబడాల్సిన దుస్థితి ఉంది. ఏమి అవినీతికి పాల్పడకపోయినా, ఏ తప్పులకు పాల్పడకపోయినా ఈయన అవినీతి పడని చెప్పి దొంగ వార్తలు, తప్పుడు వార్తలు నమస్తే తెలంగాణ పత్రిక అక్కడి జర్నలిస్టు, వాని పేరు రఘు రామో, వాడి వాడి శరత్ అనే ఒక ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ అన్నవాడు వాడిచ్చే సమాచారం మేరకు ఇట్లా తప్పుడు వార్తలు రాయించి క్షణ క్షణం ఇతరులకు, సామాన్య ప్రజలకు అవమానాలకు గురవుతున్న వాళ్ళకు, అంటరాంతరాలకు గురవుతున్న వాళ్ళకు, దాడులకు గురవుతున్న వాళ్ళకు, సామాన్యులకు, అన్యాయాలకు బలవుతున్న వారికి రక్షించే ఏదైతే ఉద్యోగాన్ని సాధించాడో తన జీవితంలో అది పూర్తి స్థాయిలో నెరవేర్చకముందే, సామాన్యులకు న్యాయం వైపు నిలబడకముందే, న్యాయం పూర్తి చేయకముందే సిఐ జితేందర్ రెడ్డి రూపంలో ఎస్ఐ శ్రీరామ్ శ్రీనివాస్ గారిని వేధించిండు. ఆ వేధింపులను ఆరు నెలలు భరించాడు. భరించి భరించి ఒక మనిషి ఎప్పుడు చనిపోతాడు మనం అనుకుంటాం. చాలా మంది మీ శ్రీరాములు శ్రీనివాస్ గారు చనిపోయిన తర్వాత చాలా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అరే ఎస్ఐ చచ్చిపోతాడా, మందాగుతాడా, కంత పిరికోడా అని రకరకాలుగా మనం మనం మాట్లాడుతున్నాం. కానీ ఒక మనిషి ఒక ఐదు నిమిషాలు ఆలోచిస్తాడు. చివరి క్షణంలో నేను ఎటో వైపు తేల్చుకుంటాడు. చివరి క్షణంలో ఎంత వేదన గురైతే మనిషి ఆత్మహత్య చేసుకుంటాడు, ఎంత బలైతే ఎంత బలి కుట్రలకు బలైతే ఒక మనిషి మందానికి ప్రయత్నం చేస్తాడు. ఎంత ఆ చివరి క్షణంలో శ్రీరాములు శ్రీనివాస్ గారు అశ్వరావుపేట నుంచి మహబూబాబాద్ వచ్చేంత వరకు ఎంత హింస పడచ్చు ఒక్కసారి ఆలోచించండి. ఇది ఆత్మహత్య అంటే పిరికి పందలు చేసుకునే ఆత్మహత్య కాదు ఇది. మనం అనుకుంటాం చాలా మంది ఆత్మహత్యలు చేసుకునే తెలంగాణ ఉద్యమంలో అనేక ఉద్యమాల్లో పిల్లలు మన కళ్ళ ముందే చనిపోయారు చూడు, అది పిరికితో చేసుకున్నారా? పిరికి కాదు, అది అది తప్పని పరిస్థితిలో మా డిమాండ్ నెరవేరని పక్షంలో లేదు మమ్మల్ని ఇంకా ఇంకా అని చెప్పి చివరికి తను గడ్డి మందాగి ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. రాములన్న ఇచ్చిన సమాచారం మేరకు, అక్కడ జశ్వంత్ ఇచ్చిన సమాచారం మేరకు మేము దవాఖానకు పోయాం, యశోద హాస్పిటల్కి పోయినాం. ముప్పై నాడు హాస్పిటల్ చేరిస్తే ఒకటో తేదీ నాడు రాత్రి పది గంటలకు తనను అప్పటికే డయాలసిస్ అవుతుంది. నేను కల్పన గారు వెళ్ళి చూసి ఆయన కొట్టాను ఇట్లా చేతి మీకెళ్ళి సార్ అని సార్ అంటే కళ్ళు ఇట్లా తెరిచి ఒక క్షణం తెరిచి మళ్ళీ కళ్ళు మూసుకొని అంటే స్లోలో ఉన్నాడు ఉన్నాడు నేను అనుకున్నాను బతుకుతాను అనుకున్నాను. ఆ క్షణంలో కళ్ళకెళ్ళి నీళ్ళు ఆగడం లేదు, కానీ నీళ్ళను అదుముకొని శ్రీరామ్ శ్రీనివాస్ గారు బతకాలి అని ఆకాంక్షించాం. చాలా రకరకాల శంకరక్క, అక్క, తమ్ముడు రాములు, ఇంకొక అన్న పెద్దన్న రెవెన్యూ ఇన్స్పెక్టరు, రకరకాల రామస్వామి, మొత్తం కుటుంబం అంతా తన బ్యాచ్మేట్స్ అంతా దవాఖానలో ఉన్నారు. హైదరాబాద్ చుట్టుముట్టారు మొత్తం ఎస్ఐలు, ఆయన బ్యాచ్మేట్ అంతా, ఆయన బంధువులంతా వచ్చి అక్కడ ఉండి ఆయన బతుకుతాడు అని ఆశతో ఉన్నారు. కానీ చివరికి ఆయన మనందరికీ దూరం అయిపోయాడు. ఇది ఇంతకుముందు సీనాన్న చెప్పినట్టు ఇది ఒక ఆత్మహత్య కాదు, ఇది పోలీస్ హత్య, ఇది ప్రభుత్వం చేసిన హత్య, ఇది ముఖ్యమంత్రి చేసిన హత్యగా ఇవల్ల మనం భావించాల్సిన అవసరం ఉంది. ఎస్ శ్రీరాములు శ్రీనివాస్ గారు దవాఖాన ఉన్నప్పుడే మేము కల్పన గారు, శంకరక్క ఇట్లా పోయి అక్కడ అక్కడ నేషనల్ ఎస్సీ కమిషన్ కలిసినాం. నేషనల్ ఎస్సీ కమిషన్ ఎస్పీతో మాట్లాడింది. మాట్లాడి ఆయనను సేవ్ చేయండి, అటువంటి కుట్రలు చేసిన సిఐని సస్పెండ్ చేయండి, అరెస్ట్ చేయమని చెప్తే అంత్యక్రియలో ఎస్పీ పాల్గొన్న రోహిత్ గారు, పోలీస్ అధికార యంత్రాంగం పాల్గొన్నది. ఏం చెప్పారు? మేము న్యాయ విచారణ చేస్తామని చెప్పారు. మీకు మీ తోటి ఉద్యోగి మీ తోటి ఉద్యోగి చనిపోతే ఎన్ని రోజులు న్యాయ విచారణ కావాలి? అడిషనల్ ఎస్పీ భద్రాద్రి భద్రాద్రి కొత్తగూడెం అడిషనల్ ఎస్పీకి ఈ బాధ్యతలు అప్పగించారు, విచారణ చేసే బాధ్యత. ఓ అడిషనల్ ఎస్పీ గారు, మీకు ఇంకెంత సమయం కావాలి? ఎన్ని రోజులు కావాలి? మనిషి మనిషి చనిపోయి ఏడవ తేదీ నాడు మనిషి చనిపోయాడు. ముప్పై తేదీ నాడు మందు తాగితే ఏడవ తేదీ నాడు చనిపోయిండు. ఇవాళ మనం పదిహేడవ తేదీ నాడు ఇవాళ కారంచేడు మృతవీరుల దినోత్సవం నాడు ఒక బహుజన మనం రాసుకున్నాం, బహుజన యాది బిడ్డ సంతాప సభని ఇవాళ మేము జరుపుకుంటున్నాం. శ్రీరామ్ శ్రీనివాస్ గారికి మేము ఇవాళ ఆ ఎస్పీని, ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం, మీకు నీతి నిజాయితీ ఉంటే మీ తోటి ఉద్యోగి పట్ల మీ తోటి ఉద్యోగి అని మీరు గుర్తిస్తే ఎందుకు సిఐ జితేందర్ రెడ్డిని ఇప్పటికి సస్పెండ్ చేయలేదు? కానిస్టేబుల్ మాత్రం సస్పెండ్ చేశావు, సన్యాసిరావును ఇంకోని ఇంకోని సస్పెండ్ చేశావు. ఇప్పటికీ సిఐ జితేందర్ రెడ్డిని సస్పెండ్ చేయలేదు. సిఐ జితేందర్ రెడ్డిని జితేందర్ రెడ్డి మీద హత్యానేరం కింద కేసు నమోదు చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టావు, ఐపీసీ బిఎన్ఎస్ చట్టం కింద కొత్త చట్టం కింద కేసు పెట్టావు. కానీ ఇప్పటికీ ఎందుకు సిఐ జితేందర్ రెడ్డిని అరెస్ట్ చేయలేదు? ఇక్కడి పోలీస్ శాఖ చెప్పాలి. ఇక్కడ ఎమ్మెల్యే గారు వచ్చారు, ఇంకెవరెవరు వచ్చి మేము మీకు సంఘీభావం ఉంటామని చెప్తున్నారు. Thank you, Thank you.
మాజీ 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 ఎమ్మెల్యే.
మీకు మాకు సంఘీభావం ఉండడం కాదు, ఇక్కడి కుటుంబానికి న్యాయం జరగాలి. శ్రీరాములు శ్రీనివాస్ గారి ఆత్మహత్యకు హత్యకు కారకులైన సిఐ జితేందర్ రెడ్డి, సన్యాసిరావు, ఇంకో నాగేశ్వరరావు, ఇంకో మల్లీశ్వరి, ఇంకో శరతు, ఇంకో రఘులు జైల్లో ఉండాలి, జీవితాంతం జైల్లో ఉండాలి. వాళ్ళను శాశ్వతంగా ఉద్యోగాల నుంచి తొలగించమని చెప్పి వాళ్ళ మేము దళిత బహుజన ఫ్రంట్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే ప్రధానమైన డిమాండు. ఈ డిమాండ్కు ఈ నెరవేర్చే వరకు, సిఐ జితేందర్ రెడ్డిని అరెస్ట్ చేసే వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన జరుగుతూ ఉన్నాయి. మొన్న హైదరాబాద్లో ఒక పెద్ద మీటింగ్ పెట్టాం. అన్న శ్రీనాన్న కూడా ఇక్కడ నుంచి వరంగల్ నుంచి వచ్చాడు. అనేక సంఘాలు వచ్చినాయి. మన మెదక్లో జరిగింది, సిరిసిల్లలో జరిగింది, అన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఐ శ్రీరామ్ శ్రీనివాస్ గారికి సంఘీభావంగా ఆ దోషులు శిక్ష ఒక ఉద్యమం నడుస్తుంది. ఉద్యమంలో మీరు అందరూ భాగస్వామ్యం కావాలి. ఇది ఒక్క శ్రీరామ్ శ్రీనివాస్ గారికి జరగలేదు, యావత్ దళిత జాతికి జరిగింది, యావత్తు న్యాయం కోసే నిలిచే శక్తులకు జరిగింది. ఇట్లా మనం భావించాలని చెప్పి కోరుతూ జోహార్ శ్రీరామ్ శ్రీనివాస్ గారికి.
అందరిగా ముందుగా జై భీమ్. నా పేరు నౌతన్, భద్రాద్రి జిల్లా కొత్తగూడెం. సీనన్న మాకు ఎస్ఐ గారే కాదు, ఆత్ముడు, మాకు తోడబుట్టిన అన్న లాంటి వాడు.
నలుగురు సివిల్ కానిస్టేబుళ్ళు, ఒక ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ శరతు, ఒక జర్నలిస్ట్, నమస్తే తెలంగాణ జర్నలిస్టు కుట్రలకు వేధింపులకు బలైన దళిత ముద్దుబిడ్డ ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ గారికి దళిత బహుజన ఫ్రంట్ తరఫున నివాళులు అర్పిస్తా ఉన్నాం.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.